నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ భూములు చెరపట్టారు. రతనాల సీమగా పేరొందిన రాయలసీమ ఒట్టి సీమగా మార్చారు. వ్యవసాయం అయితే, ఇరిగేషన్ అయితే అన్నింటిని పడకేయటంతో పాటు అక్కడున్న భూములను చెరబట్టారు. అటవీ భూములతో పాటు షిర్డీ సాయి ఎలక్ట్రానిక్స్కి వేల ఎకరాలు దోచిపెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇదే అంశంపైన మనతో మాట్లాడుతున్న స్టూడియోలో అందుబాటులో ఉన్న ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు చర్చిద్దాం. నమస్కారం సార్ మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే లక్ష్మణ్.
మధుసూదన్ రెడ్డి గారు, మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో రాయలసీమలో ఉన్న వేల ఎకరాలు కబ్జాకు గురాయి. మొన్న చూసుకుంటే పెద్దిరెడ్డి ఏదైతే ఆ మంగళంపేటలో ఉన్న దాదాపు నూట ఇరవై ఎకరాలు అటవీ భూమిని ఆక్యుపై చేసుకున్నాడు. ఇప్పుడు మఠం భూములు మూడు ఎకరాలు ఆక్యుపై చేశారని చెప్పి తెరపైకి వస్తుంది. అంటే తొవ్వే కొందుకి ఈ విధంగా అవినీతి దందాలు, భూ దందాలు, భూ దోపిడీ వస్తుంటే ఎటువంటి అంటే సమాజం ఎటుపోతుంది అంటారండి?
సమాజం పోయేది పక్కన పెడితే ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు పని లేదు వాళ్ళకి. నేను చూస్తుంటా కదా, గ్రౌండ్ తిరుగుతుంటా కదా, ఒక మండల హెడ్ క్వార్టర్లో ఎంఆర్ఓ ఉంటాడు, ఎంఆర్ఓ కింద డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు, ఆర్ఐ ఉంటారు, ఒక రెవెన్యూ విలేజ్కి విఆర్ఓ ఉంటారు, సర్వేర్లు కూడా ఉన్నారు లక్ష్మణ్. మీరు నేను అంటుండే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, వాళ్ళకి తెలియకుండానే ఇదంతా జరుగుతుందా అంటే తెలిసే జరుగుతుందన్నమాట.
ఓకే.
సో నేను అనేది ఏంటంటే, పట్టా ల్యాండ్లు పక్కన పెట్టండి, కనీసం ప్రభుత్వ భూములు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ భూములు అనేళ్ళకి మనకు మీరు అర్థం చేసుకుంటే వాగుపారం బోకులని ఉంటారు, కొండపారం బోకు అని ఉంటారు, తర్వాత మేతపారం బోకు అని ఉంటాయి, శ్మశానం భూములని ఉంటాయి. అంటే రకరకాల భూములు ఉంటాయి. దేవుడు భూములు అని అంటారు. అంటే దేవాలయానికి అర్చకత్వానికి అర్చకులకి జీతాలు ఇవ్వటానికి కానీ, అక్కడ పనిచేసేటటువంటి సేవకులకు కానీ వాళ్ళకి కొంత నెల నెల ఇన్కమ్ కావాలి. కానీ కొన్ని ప్రభుత్వాలు ఇప్పుడు రాజుల కాలం నుంచి కూడా కొన్ని భూములు కేటాయించారు. వాటి మీద వచ్చేటటువంటి కౌలు ఆధారంగా ఆ దేవస్థానాలు ధూపదీప నైవేద్యాలు అక్కడ పనిచేసేటటువంటి దేవుడి సేవలో ఉన్నటువంటి వాళ్ళ బతుకు తెరువు కోసం ఉండేవి. కాలక్రమేణా ఏమైందంటే మేతపారం బోకు భూములు అన్యాక్రాంతమైనవి, అదేవిధంగా శ్మశానాలు అన్యాక్రాంతమైనవి, చెరువులు భూములు అన్యాక్రాంతమైనవి, వాగుపారం బోకు భూములు అన్యాక్రాంతమైనవి. అట్లా కాదేది కవితకి అనహరితం అన్నట్టు అటవీ భూములతో మొదలు పెడితే అన్ని రకాల భూములు అయినాయి. అయితే యంత్రాంగం అయితే ఉంది కదా లక్ష్మణ్, అంటే కఠినమైనటువంటి చట్టాలు లేకపోవడం చేత కఠినాటి కఠినమైన చట్టాలు ఉండాలి. ఆ భయం అనేది ఎప్పుడైతే ఏర్పడుతుందో, బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉండేదే భయం. అరే ఏదన్నా కబ్ ఏదన్నా ఆక్రమిస్తే చర్యలు తీసుకుంటారు, భయం ఉండేదన్నమాట. అందువల్ల బాబుగారు ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్నాడు కదా, త్వరితగతిన దాన్ని చట్టరూపణ చేసి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కానీ ఇంప్లిమెంటేషన్ అయితే ఈ ఈ అన్నిటికి కూడా అంటే టైం బాండ్ ప్రోగ్రామ్ నాకు తెలిసి నలభై ఎనిమిది గంటల యొక్క భూమి స్థితిని చెప్పేయచ్చు. ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకొని కేవలం ఫార్టీ ఎయిట్ అవర్స్లో చెప్పేయచ్చు.
ఓకే
ఫస్ట్ మనం ఏం చేయాలంటే, నేను మొట్టమొదటి నుంచి కూడా రెవెన్యూ మంత్రికి కానీ రెవెన్యూ కార్యదర్శికి కానీ ముందు బౌండరీలు పిక్ చేయండి.
ఓకే
అంటే ఒక బ్లాకులు తయారు చేసుకొని రిజర్వ్ ఫారెస్ట్ అని అనుకో ఆర్ఎఫ్ పెట్టి మన కోన్ టైప్లో బ్లాకులు తయారు చేసి దాంట్లో ఒక చిప్పు పెట్టేసి శాటిలైట్కి అనుసంధానం చేయండి. అంటే ఆ చిప్పు వల్ల ఏమవుద్దంటే ఆ రాయి పెరికినోడి మీద నాన్ బెయిలబుల్ కేసు, జీవితకాలం జైల్లో ఉండాలి. ఒకసారి బౌండరీ ఫిక్స్ చేసి దాని లోపల ఒక చిప్పు పెట్టేసి అది పిక్ చేసాడుకో, రిజర్వ్ ఫారెస్ట్ కానీ సోషల్ ఫారెస్ట్ కానీ, తర్వాత వాగు పారంపోకు ఉంటాయి, వాగు భూములు ఉంటాయి, నీళ్లు నీళ్ళకి పోయే భూములు కానీ, ఈ ముందు చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి భూముల్ని మనం ఏం చేయాలంటే ప్రొటెక్షన్ చేసుకోవాలి. తర్వాత పట్టాలు ఇవ్వటం అవి సెకండరీ ఇష్యూ. అంటే ఆఫీసర్లు అవి కూడా ప్రొటెక్షన్ చేసుకోలేరా? ఒక కొత్త ఈఆర్ఓ వచ్చాడు, ఫస్ట్ ఏం చేయాలంటే నిషిద్ధ భూముల జాబితా ముందు పెట్టుకొని వాటి మీద ఎక్కడ ఉండయని పోయి పరిచ తిరగతా ఉంటే భూముల మీద ఆ పక్క చేళ్ళు అయ్యా ఈ భూమి ఎవరిది, ఈ భూమి ఎవరు సాగు చేస్తున్నారు అని రిపోర్ట్ రాసి ఎంఆర్ఓ ముందు పెట్టొచ్చుగా. అంటే అలసత్వం, ఒకవైపు రాజకీయ స్వార్థం కూడా ఉంటుంది, రెండో వైపు అలసత్వం ఉంటుంది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో తిరిగేటప్పుడు ప్రొటెక్షన్ కూడా ఉండదు అధికారులకి, కొంచెం భయంగా కూడా ఉంటారు. ఒక సర్వేరు ఒక విఆర్ఓ పోయినంత మాత్రాన ఎవరో కంప్లైంట్ చేయలేదు కాదు. అంటే ప్రభుత్వ భూములకు ఎవడు కంప్లైంట్ చేస్తారు? ప్రభుత్వ భూముల్ని కాపాడుకోవాల్సింది ఆ మండల మెజిస్ట్రేట్, ఎగ్జిక్యూటివ్ పవర్ ఉన్న మెజిస్ట్రేట్, విఆ వాళ్ళు ప్రభుత్వ అధికారులు కాపలా. అసలు అప్పుడప్పుడు అప్పుడు మనకి మున్సూబులు కరణాలు వ్యవస్థ ఉన్నప్పుడు బయట తిరిగేవాళ్ళు గ్రామాల్లో, ఎవడన్నా కంపేసున్నా కంప కొట్టినా కూడా ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేవాళ్ళు. రే ఎవర్రా ఆడ కంపేసిందని అడిగేవాళ్ళు. అటువంటి వ్యవస్థ లేదు నేడు. ఇప్పుడు మా గ్రామ సచివాలయంలో సర్వేరు ఉంటాడు, గ్రామ సచివాలయంలో పంచాయతీ సెక్రటరీ ఉంటాడు. ఆ పంచాయతీ భూములు కూడా పంచాయతీ సెక్రటరీ కాపాడుకోలేకపోతే, ఇప్పుడు పంచాయతీ కింద ఉండే భూములు, శ్మశానం భూములు, వాటిని ఎవరు ప్రొటెక్షన్ చేసుకోవాలా? సంబంధించిన ప్రొటెక్షన్ ఆఫీసర్ చేసుకోవాలా. ఇప్పుడు నువ్వు అంటుండేది ఏంటంటే తిరుపతి మఠం భూములు, మఠాలకి కొన్ని భూములు ఉన్నాయన్నమాట. ఈ మఠం భూములు అనేవి కూడా కబ్జాకు గురైనప్పుడు సర్వే చేసి, శాటిలైట్ ఉంది, సర్వే చేపించి అది ఎవరి ఆధీనంలో ఉందో వాళ్ళని తక్షణం అరెస్ట్ చేయాలి అనేది నా యొక్క ఉద్దేశం. అది ఏ మఠానికి సంబంధించిన భూములు, ఆ మఠ భూములు ఎవరి కింద ఉంది అంటే నాకు తెలిసి ఈ మఠం భూములు కూడా దేవాదాయ శాఖ కిందకు బదిలీ చేయాలి.
అప్పుడే దానికి శానిటేషన్ వస్తుంది అనమాట. మఠం భూములు ఏంటంటే ఇప్పుడు అహోబిళ మఠం ఉంది, నువ్వు తెలుసో లేదో మీకు అహోబిళ మఠం. అహోబిళం ఏడుంది? మనకి ఆళ్ళగడ్డ దగ్గర ఉంటుంది అహోబిళ మఠం అని. దానికి మెయిన్ హెడ్ ఆఫీస్ చెన్నైలో ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు మనకి ఇక్కడ మన బాలాజీ టెంపుల్ కూడా దాని కిందకే వస్తుంది, అహోబిళ మఠం కిందకే వస్తుంది. తిరుపతిలో ఉన్న బాలాజీ, మన హైదరాబాద్లో బాలాజీ టెంపుల్ ఉంది కదా, అక్కడ పూజారులే ఉంటారు చూసుకోండి అహోబిళ మఠం. ఇప్పుడు మనకి ఆయన చిల్లకూరు బాలాజీ టెంపుల్ కూడా అది అహోబిళ మఠంకి సంబంధించింది.
చిలుకూరు ఓకే.
కానీ భూమి వాళ్ళది కాదు. వాళ్ళకి కైంకర్యాలు చేసేదానికి చిల్లకూరు బాలాజీ వాళ్ళకి సంబంధం లేదు. ఆ భూమి ఒక రెడ్డి గారిది. ఆ రెడ్డి గారి భూమిని వీళ్ళు ఏంటంటే అక్కడ పనిచేయటానికి వాళ్ళైతే బాగుంటుందని చెప్పి ఆచార్య వ్యవహారాల కోసం తీసుకున్నారు. కానీ చిల్లకూరు బాలాజీ టెంపుల్ వచ్చేసరికి అది ఒక రెడ్డి గారి సొంత ప్రాపర్టీలో కేవలం వాళ్ళు పూజ కొరకే వచ్చారు. చివరికి ఏమైంది? అది ఒక విధానంగా ఉంది. నేను అనే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళు, స్థానికంగా ఉండేటటువంటి ఎమ్మెల్యే రోజుకొక రెవెన్యూ గ్రామం తీసుకున్నా కూడా ఒకటి రోజుకొక రెవెన్యూ గ్రామం కుర్చీ వేసుకుని అడుగుచ్చు, నాకు సాయంత్రానికి అసలు ఈడ ప్రభుత్వ ప్రాపర్టీస్ ఏమి ఉండయి, వాటన్నిటికీ బౌండరీస్ పిక్ చేయండి, నా జీతంలో డబ్బులు ఇస్తాను అద్దురాళ్ళకి అని చెప్పాడు.
అవును.
కూర్చోమనండి, రారండి, చేయరండి సర్వే, ఏమవుతుందండి? అంటే ఎమ్మెల్యేలు ఒకసారి ఎన్నికైన తర్వాత సామంతరాజులుగా ఫీల్ అవుతున్నారు లక్ష్మణు. ఒక ఒక రెవెన్యూ గ్రామంలో కూర్చో, ఉదయానబు గమ్ముగా కూర్చో, నీకు ఒక నెల శాలరీ పెట్టేసి అయిపోవు.
అవును. అవును.
అద్దురాళ్ళు బౌండరీ రాళ్ళు అని చెప్పి పిక్ చేస్తారు. ఒక బోర్డు ఆడ పెట్టండి, ఆ సెక్షన్ రాయండి, ఈ ప్రభుత్వ భూముల్లోకి ఎవరైనా ఆక్రమించినా, ఈ బోర్డు అతిక్రమించినా వీళ్ళందరికీ శా బిఎన్ఎస్ చట్టం ప్రకారం శాశ్వతమైనటువంటి బెయిల్ రాదు.
రియల్ రియల్ అవును.
ఆ గ్రామస్తులందరూ కూర్చొని పెట్టి చెప్పండి.
అవును.
అందువల్ల ఏంటంటే ఇక్కడ లోపం ఏంటంటే అధికారులది ఒక్కటే కాదు, ప్రజాప్రతినిధులది కూడా అధికారం ఉందన్నమాట. ఇవాళ ప్రభుత్వ భూముల్లో గ్రావెల్ రోజు తోలుతున్నారా లేదా? మీరు కావాలి చుట్టుపక్కల ఎక్కడైతే పట్టణీకరణ ఉందో లక్ష్మణు, ఆ పట్టణీకరణ చుట్టుపక్కల ఏం చేస్తారంటే ఈ గ్రావెల్ మాఫియాది ప్రతి పట్టణంలో ఏ ప్రభుత్వం ఉన్నా జరగద్దు లక్ష్మణ్. ఆ ప్రభుత్వం ఉంటే జరిగింది, ఈ ప్రభుత్వం ఉంటే జరగలేదు అనేది మాత్రం నేను ఒప్పుకోను. ఈ
కానీ గతంతో పోల్చుకుంటే మనం
లేదు లక్ష్మణ్, లేదు, నేను నమ్మను. ఎందుకంటే నేను కళ్ళతో చూస్తున్నాను లక్ష్మణ్.
ఓకే, అది సబ్జెక్ట్ ఓకే, నేను కాదంటలేదు.
ఫారెస్ట్లో కూడా మట్టి తోలుతాడు, రిజర్వ్ ఫారెస్ట్లో మట్టి లోటం అంటే అటు ఫారెస్ట్ రేంజర్కి లంచాలు తీసుకోకుండా వీళ్ళు మట్టి ఎత్తుకొని వస్తారు. అంటే వాస్తవాన్ని వాస్తవాల ప్రాతిపదికన మాట్లాడుకోవాలి ఏదన్నా కానీ. అంటే రాజకీయ స్వార్థం కోసం నాలాంటి వాడు మాట్లాడితే అది రాజకీయ స్వార్థమే అవుతుంది. నేను అంటుండేది ఏంటంటే ఎవడైనా మనకేంటి, ఎవడైతే మనకేంటి.
ఒక పక్కన చిత్తూరు జిల్లాలో అటవీ భూములు ఎస్ఎన్ ల్యాండ్స్ ఆక్యుపై చేస్తున్నాడు పెద్దిరెడ్డి, అది బయటకు వచ్చింది. కడపలో చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కుటుంబ బంధువులతో వందల ఎకరాలు ఆయన ఆక్రమించుకొని సర్వే నెంబర్లు కూడా సర్వే నెంబర్ మీద రిజిస్ట్రేషన్ కూడా జరిగింది. ఈ విధంగా జరుగుతుంటున్నప్పుడు అసలు అధికారం అడ్డం పెట్టుకొని అన్ని అన్ని వందల ఎకరాలు కాజేయటానికి సిగ్గుసేరం అనిపిస్తుందండి. తేలదండి. నెక్స్ట్ గవర్నమెంట్ మారితే సర్వేలు చేస్తారు, ఈ ఈ భూదందా బయటకు వచ్చింది, ఇబ్బంది పడతామని జ్ఞానం ఉండదండి వాళ్ళకి.
ఇప్పుడు రెండు పవర్స్ ఉంటాయి గుర్తుపెట్టుకో లక్ష్మణ్. ఒకటి ఖద్దర్ కాకి, ఖద్దర్ కాకి రెండు ఏకమైనవి అనుకోండి, ఏం జరగద్ది? ఇదే జరగద్ది. ఖద్దర్ కాకి ఈ రెండు ఏకమవుతాయి. వీళ్ళకి ఎగ్జిక్యూటివ్ అంటే నీకు బాగా గుర్తుపెట్టుకో, రాజశేఖర రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నాడు. అంటే ఇడుపులపాయ ఎస్టేట్ భూముల్లో అటవీ భూములు ఉన్నాయి, ఏం చేయగలిగినారు రాజశేఖర రెడ్డిని? అంటే పాలకుడే దొంగ అయితే ఏం చేస్తారు? చట్టాలు చేసేవాళ్ళే దొంగలైతే ఏం చేస్తారు చెప్పండి? చట్టసభల్లో ఉన్న పోయి చట్టాలు చేసేవాళ్లే దొంగలుగా వ్యవహరిస్తే, చట్టాన్ని తయారు చేసేవాళ్లే దొంగలు అవుతుంటే ఇంకా వాళ్ళ ఆ దొంగల్ని ఎవడు పట్టుకోవాలో నాకు చెప్పండి లక్ష్మణ్. ఇప్పుడు నేను అనే వ్యాలిడ్ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. శాసనకర్తలే దొంగలైతే ఇంకా కాపాడేది ఎవరు లక్ష్మణ్? ఎవరికి పట్టింది? ప్రజలు ఎన్నుకున్నారు, ఓటేశారు. ఓటేసిన పాపానికి ఆ శాసనాన్ని తయారు చేసేవాడే దొంగ అవతారం ఎత్తితే ఇంకా దేశాన్ని ఎవడు కాపాడతాడు? అప్పుడప్పుడే రెజల్వే రెవల్యూషన్ థియరీ పుట్టద్ది. ఇటువంటి చట్టాలు సక్రమంగా పనిచేయనప్పుడు రెవల్యూషన్ థియరీ పుట్టేది అక్కడే. ఆ రెవల్యూషన్ థియరీ పుట్టినప్పుడు కొన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోతుంటాయి. మనం ఏంటంటే లేస్తే మాయోయిస్టులు, నక్సలైట్లు, అర్బన్ నక్సలైట్లు అంటారు, కానీ కానీ పుట్టేది అక్కడే. చట్టాలు పనిచేయని చోట, రాజ్యాంగం పనిచేయని చోట, పెత్తందారీ వ్యవస్థ ఏళ్ళుకున్న చోట, కడుపు రగిలినటువంటి కొంతమంది యువతి యువకులు అడుగులు బాట పెట్టి ఆయుధాలు చేతబట్టి ఉంటే ఉంటాం పోతే పోతాం రా, నలుగురు అవినీతి పరులన్నా చంపి చచ్చిపోదాం రా అని తెగించినప్పుడు ఏమవుద్దంటే ఏం జరిగినా ఆశ్చర్యపోలేదు. నక్సలైట్లు అలాగే క్రియేట్ అవుతారు, మాయోయిస్టులు అలాగే క్రియేట్ అవుతారు. సంఘాన్ని ప్రేమించేవాడిని తీవ్రవాది అంటారు, సంఘాన్ని దోచేవాడిని రాజకీయ నాయకుడు అంటారు.
కానీ అవును మధుసూదన్ రెడ్డి గారు, మనం గతంలో కూడా చూసాం, మనం అంతర అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో సెజ్జు భూముల పేరిట వందల కోట్లు రుణాలు తీసుకున్నారు, బ్యాంకు రుణాలు, ప్రభుత్వ భూములు అడ్డం పెట్టుకొని రుణాలు తీసుకుంటున్నారు.
కంపెనీలకి ప్రభుత్వ భూములు దోచిపెడుతున్నారు. ఈ విధమైన తరహా ఉంటే రేపు ఇన్ ఫ్యూచర్లో అటవీ భూమి అసైన్ ల్యాండ్లు కాపాడుకోగలమా?
అసలు సమస్యే లేదు లక్ష్మణ్, మీరు ఇంకా భ్రమల్లో ఉన్నారు. వడ్డించేవాడు మనోడైతే చివరి వరుసలో కూర్చున్న లడ్డు వస్తుంది అంటారు చూసావా. లేపాక్షి భూములు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఎవరు భూములు అయ్యి? ప్రభుత్వం భూములు. తర్వాత అసైన్మెంట్ పేదలకు ఇచ్చిన భూములు, పరిశ్రమల పేరు చెప్పి ఒక సెజ్జు ముసుగులో భూసేకరణ చేశారు. ఆ ఆ లేపాక్షి భూములను తీసుకుపోయి నేషనలైజ్డ్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు. అక్కడ కంపెనీలు లేవు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. ఆ భూములు పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు. ఆ ఆ డబ్బులు కట్టండ్రా అని బ్యాంకులు అడుగుతుంటే అడుక్కుంటున్నారు. National consortium, national bank law ట్రిబ్యునల్కి వెళ్ళండి, ఆ డాక్యుమెంట్ దొరకద్ది మీకు. ఎవరు దానికి ఆ ఆ లేపాక్షి సెజ్ ఎండి ఎవడు? ఒక రాజకీయ నాయకుడి యొక్క ఒక గజ దొంగ. వాడు ఏంటంటే రా రాజకీయాన్ని అడ్డం పెట్టుకున్నాడు. ప్రభుత్వ భూములు, ప్రజల భూములు ఉద్యోగాల పేరిట, కంపెనీల పేరిట లాగేశారు. అదే భూములు ఎత్తుకొని పోయి నేషనల్ బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు. నేషనల్ బ్యాంకుకి కూడా శటకోపం పెట్టారు. నేటికి ట్రిబ్యునల్లో కూర్చున్న జడ్జీలు కళ్ళున్న కబోది పక్షుల్లాగా జడ్జిమెంట్లు ఇవ్వటం ఎంచేపు పట్టద్దా జడ్జిమెంట్ ఇవ్వటానికి? అంటే భూములు ప్రభుత్వానికి, అర్థమవుతుందా? తర్వాత ఆ డబ్బులు ప్రభుత్వాన్ని, ప్రజలు. ఆ డబ్బులు కొట్టేసిన దొంగనా కొడుకేమో ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోతూ ఉంటే జడ్జీలు కళ్ళో పోటలో ఎంతసేపు ఇస్తారు జడ్జిమెంటు? ఆ జడ్జి పోస్ట్కి అవమానం కదా అని నేను అంటాను. క్లియర్ టైటిల్ అది. అందువల్ల దాన్ని దాన్ని అలకేషన్ చేసినోడికి శిక్షలు ఉండవా? దాన్ని తీసుకున్నోడికి శిక్షలు ఉండవా? శిక్ష ఎవడికి పడద్దు తెలుసా? ఆ భూమి ఇచ్చినోడికి శిక్ష పడద్ది. అర్థమైందా? ఆ భూమిని అలకేషన్ చేసిన క్యాబినెట్ మంత్రులకి శిక్ష పడదు, ఆ భూమిని దోచుకున్నోడికి శిక్ష పడదు, పేదల రూపాయి రూపాయి పోగేసుకున్న నేషనల్ బ్యాంకుల్లో ధనానికి దోచేసిన ఇలువ ఉండదు. కానీ పేదలకి పేదల పేదలుగానే మిగిలిపోతారన్న దానికి కార్ఖానం చెప్తున్నా నేను మీకు. ఈ విధంగా తీసుకుంటూ పోతే ఒకటి కాదు. ఇప్పుడు ఇండోసోల్ పవర్ ప్రాజెక్ట్ నువ్వు అన్నావు, లేవనెత్తావు. ఇరవై ఐదు వేల ఎకరాలు భూములు కేటాయించాడు జగన్మోహన్ రెడ్డి. సో ఆ ఇరవై ఐదు వేల కోట్ల పరిశ్రమలు వచ్చినాయా? ఆ ఇరవై ఐదు వేల ఎకరా ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఇరవై ఐదు వేల ఉద్యోగం, ఎకరానికి ఒక ఉద్యోగం అన్నా ఈ రావాలి కదా, ఎకరానికి ఒక జాబ్ అన్నా రావాలి కదా, వచ్చినాయి అంటారా? పోనీ రాష్ట్రానికి ఏదన్నా జిఎస్టీ రూపాయల ఇన్కమ్ వచ్చిందంటారా? అది లేదు. అంటే వడ్డిచ్చేవాడు మనోడైతే చివరి వరుసలో కూర్చున్న లడ్డు వస్తుంది అని చెప్పింది నేను అందుకు. ఇయే కాదు, సయానా సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి సిమెంట్ ఫ్యాక్టరీ రూపాయి పెట్టుబడి పెట్టకుండా ఇరవై వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. పులివెందుల పాలిమర్స్ ఆడే పెట్టుకొని ఉన్నాడు కడప జిల్లాలోని. ఎన్ని పేదల భూములు, ప్రభుత్వ భూములు, ఆ గనులు కూడా ప్రజలే. కనులు గుర్తుపెట్టుకోండి ఈ డైలాగ్, కనులు.
కనులు గనుల మీద పడింది. ఆ గనులు కట్టేసిన గనుడెవరు? వాడే ముఖ్యమంత్రి, వాడే హంతకుడు. కాబట్టి కనులు గనుల మీద పడింది. ఆ గనులు కట్టేసిన గనుడు కలుడు. కలుడు అంటే అర్థం తెలుసు తెలుగు బాగా వచ్చిన వాళ్ళకి. అదే నేను నేను అందుకు ఇది ఈ ప్రాస వాడింది. కనులు గనులు మీద పడిని కలుడు గనుడై ఘనకీర్తివంతుడై వాడు ప్రజానాయకుడై తిరుగుతుండు రోడ్ల మీద. ఇంకేం ఇంతకాడికి ఏం చెప్పాలా? దొంగ రోడ్ల మీద ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి, ఫండమెంటల్ రైట్ గురించి మాట్లాడుతుంటే దొంగే దొంగ అన్నంత సంధానంగా ఉంటే ఏం చేద్దాం చెప్పు? నీలాంటి వాడికి నాలాంటి వాడికి కంఠశోత తప్ప ఇంకేముంటుంది చెప్పు అని నేను అంటుండాను అన్నమాట. గొంతులో తడారిపోయేదాకా నేను మాట్లాడాల్సి ఉందే తప్ప, నువ్వు నన్ను అడగాల్సి ఉందే తప్ప ఏం పెరిక్కట్లు కడతారో నాకు చెప్పమానండి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు గనులు దేశ గనులు దోచిన కలుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడు, వాడు తిరుగుతూ ఉండ రోడ్ల మీద. వల్ల ఈ దేశంలో middle class, lower middle class మాట్లాడుకోవటానికే ఉంటారు, ఓట్లు వేయటానికే ఉంటారు, సాధించేది ఏమీ ఉండదు. రాజ్యాధికారం వాళ్ళ చేతిలో ఉంది. కాకి ఖద్దర్ బ్యూరోక్రాట్లు ఏకమైనారు, నాకేస్తున్నారు భారతదేశాన్ని మాత్రం నేను చెప్పగలను.
ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైతే భూదందాలు పెద్దిరెడ్డి దగ్గర నుంచి షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ వరకు మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఉన్నాడు. ఇట్లా భూముల్ని వాళ్ళ పేరుతో పాటు కుటుంబ సభ్యులతో పందారం చేసుకుంటూ భూ మాఫియాకి పాల్పడ్డారని చెప్పి తేటతెల్లమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.